హలో, నేను మిస్ ఎస్ రావు. హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ పూర్తి ఫిట్నెస్ తోటి ఉండాలి, లేదంటే చాలా డేంజర్. ప్రమాదం జరిగిందంటే ప్రాణాలు నిలబడడం చాలా కష్టం. దానికి ఉదాహరణ తాజాగా అహ్మదాబాద్ లండన్ వెళ్తున్నటువంటి విమాన ప్రమాదమే మనం చూసాం. ప్రత్యేకించి ముఖ్యమంత్రులు ప్రయాణించేటువంటివి, అలాగే ప్రధానమంత్రులు ప్రయాణించేటువంటి విమానాలు కానీ హెలికాప్టర్లు కానీ ఎప్పటికప్పుడు ఫిట్నెస్తో ఉండాలి. ఆ ఫిట్నెస్ని చెక్ చేయాలి ఏవియేషన్ కంపెనీలు, అలాగే ప్రభుత్వాలు కూడా దాని మీద పరిశీలన చేయాలి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాడుతున్నటువంటి హెలికాప్టర్ ఫిట్నెస్ సరిగ్గా లేదు అనేటువంటి విషయం దాదాపు రెండు నెలల క్రితమే బయటపడింది. దాని మీద ఒక కమిటీని కూడా వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు. దాంతో డీజీపీ మరింత సీరియస్ కావాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది. దానికి కారణం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాడుతున్నటువంటి హెలికాప్టర్ని కేంద్ర మంత్రిగా రాష్ట్రానికి వచ్చినటువంటి పీయూష్ జో పీయూష్ గోయల్ గారు ఇప్పుడు తిరుపతి వెళ్ళారు. తిరుపతి నుంచి కృష్ణపట్నం వెళ్ళాలి షెడ్యూల్ ప్రకారం. తిరుపతిలో ఆయన ఎక్కిన తర్వాత సాంకేతిక ప్రాబ్లం వచ్చేసింది. దాంతో కృష్ణపట్నం టూర్ని రద్దు చేసుకున్నారు. అప్పుడు హెలికాప్టర్కి సంబంధించిన ఫిట్నెస్ వ్యవహారం మళ్ళీ తెర మీదకు వచ్చింది. అది ఫిట్నెస్గా లేదు కాబట్టి ఆ హెలికాప్టర్ను మార్చాలి అనేటువంటి ఆలోచన మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఇటీవల కాలంలో హెలికాప్టర్ ఫిట్నెస్ మీద ఒక కమిటీని వేసినప్పుడు ఒక ఫేక్ న్యూస్ బయటకు వచ్చింది. నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతోటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు జల్సా చేయడానికి హెలికాప్టర్ను కొనుగోలు చేయబోతున్నారు అనేటువంటి న్యూస్. దాని మీద ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది, అలాంటి ఆలోచన లేదు, జస్ట్ ఫిట్నెస్ కోసం మాత్రం కమిటీని వేస్తున్నాము అని చెప్పి. దీనికంటే ముందు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరో తారీఖున చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక హెలికాప్టర్ని ముంబై నుంచి విజయవాడకి తెప్పిస్తూ ఉన్నారు. అది మార్గ మధ్యంలో పూణేలో దాదాపుగా కూలిపోయింది. ఆ విమానం విజయవాడ వస్తే పరిస్థితి ఎలా ఉండేది ఊహించుకోండి ఒకసారి. అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా హెలికాప్టర్ని పిలిపించారు ముంబై నుంచి విజయవాడకి. విజయవాడకి వచ్చింటే కనుక చంద్రబాబు నాయుడు గారు దాంట్లో ప్రయాణించాలి. ఆ హెలికాప్టర్ పూణేలో కూలిపోయింది సాంకేతిక సమస్యలతోటి. దాన్ని ఎవరు కోఆర్డినేట్ చేసి తెప్పించారంటే నరసింహరావు గారు అని చెప్పి ఏవియేషన్ అథారిటీ కోఆర్డినేటర్ ఉన్నారు. ఆ ఏవియేషన్ అథారిటీ కోఆర్డినేటర్ నరసింహరావు గారు ప్రెజర్ చేసి ముంబై నుంచి విజయవాడకి హెలికాప్టర్ను రప్పించేటువంటి ప్రయత్నం చేశారు. మార్గమధ్యంలో పూణేలో కూలిపోయింది అది అని చెప్పి అప్పుడు వచ్చినటువంటి న్యూస్.
అందుకే బహుశా చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ని వాడాలా వద్దా అనేటువంటి సందేహాలు ఉన్నాయి ఆయనకు కూడా. ప్రత్యేకించి ఆయనకి లేకపోయినప్పటికీ కూడా అధికారులకి బాధ్యత అది. ఏవియేషన్ అధికారులకు కానీ, జిఏడికి సంబంధించిన అధికారులకు కానీ, ఇంటెలిజెన్స్ వాళ్ళకి కానీ, పోలీసులకు కానీ వీళ్ళందరికీ కూడా ఇంపార్టెంట్. వాళ్ళు చూడాల్సినటువంటి బాధ్యత ఆ ప్రయాణాలు కానీ, లేదంటే ఆ టూర్స్ని కానీ, ఆ టూర్ షెడ్యూల్స్ని కానీ ఫిక్స్ చేయాల్సింది, నిర్వహించాల్సింది వాళ్ళే, భద్రత కల్పించాల్సింది కూడా వాళ్ళే. ఏ ముఖ్యమంత్రి ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా లేదా ఇంకొకరు ఉన్నా ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్సే భద్రతను కల్పించాలి ముఖ్యమంత్రులకి. అందులో భాగంగానే ఒక కమిటీని వేశారు. జిఏడి ఆఫీసర్, జిఏడి సెక్రటరీ తోటి, అలాగే ఇంటెలిజెన్స్కి సంబంధించిన అధికారితోటి, ఏవియేషన్ అధికారితోటి, వీళ్ళందరితో పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళతో వీళ్ళందరితో కలిపి ఒక కమిటీని వేశారు. ఈ కమిటీ రెండు నెలల లోపల రిపోర్ట్ ఇవ్వాలి. అసలు ఈ హెలికాప్టర్ను, ప్రస్తుతం ఉన్నటువంటి హెలికాప్టర్ను వాడచ్చా లేదా, ఫిట్నెస్ ఉందా లేదా అనేది తేల్చండి అని చెప్పి ఒక కమిటీని వేశారు. దాని మీద ఇంకా ఒక రిపోర్ట్ రాల ఫైనల్గా. ప్రస్తుతం జిఎంఆర్ సంబంధించినటువంటి కంపెనీ హెలికాప్టర్ను ఆయన వాడుతూ ఉన్నారు. జిఎంఆర్ కంపెనీది, జిఎంఆర్ ప్రొవైడ్ చేస్తుంది, జిఎంఆర్ ఏవియేషన్కి సంబంధించి సంబంధించినటువంటి హెలికాప్టర్ అది. అది తరచూ సాంకేతిక సమస్యలు వస్తూ ఉన్నాయి, తరచూ వస్తూ ఉన్నాయి సాంకేతిక సమస్యలు. ఈ సాంకేతిక సమస్యల నడుమునే ఆయన హెలికాప్టర్ హెలికాప్టర్ ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎప్పటికైనా డేంజరు అనేటువంటి విషయాన్ని అధికారులు గుర్తించారు. కానీ నివేదిక ఇవ్వటంలో ఇప్పటికి కూడా అలక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళా పీయూష్ గోయల్ ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టరు ప్రభుత్వ హెలికాప్టరు. ఆయన విజయవాడ నుంచి, గన్నవరం నుంచి తిరుపతి వెళ్ళారు, తిరుపతి నుంచి కృష్ణపట్నం వెళ్ళాలి, మళ్ళా తిరిగి రావాలి, ఇది ఆయన షెడ్యూల్. కానీ సాంకేతిక సమస్య రావడంతో ఆయన కృష్ణపట్నం టూర్ని రద్దు చేసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. బట్ ఒకవేళ టేకాఫ్ అయిన తర్వాత ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? అందుకే ముందస్తు జాగ్రత్త తీసుకోవాలి. దాని మీద సీరియస్గా ఇప్పుడు డీజీపీ హర్ష్ కుమార్ గుప్తా గారు ఇప్పుడు సీరియస్ అయ్యారు. సో దాంతో ఒక నివేదిక తెప్పించుకోవాలి అని చెప్పి ఆయన సీరియస్ ఆర్డర్స్ వేశారు. ఇంటెలిజెన్స్కి చెప్పారు, మీరు ఇమీడియట్గా మాకు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి డీజీపీ ఆర్డర్ వేశారు. అంటే ఈ హెలికాప్టర్ను వాడచ్చా లేదా అనే దాని మీద. ఈ హెలికాప్టర్ వాడటంలో సందేహాలు ఉన్నాయి. అందుకే మహానాడు సందర్భంగా మనం గమని గమనిస్తే బెంజి కంపెనీకి సంబంధించినటువంటి హెలికాప్టర్ను వాడారు మహానాడుకి. ఆ రోజున ఆ హెలికాప్టర్ను చూసినటువంటి వాళ్ళు, ప్రభుత్వం ఒక కొత్త హెలికాప్టర్ను కొనబోతుంది, లగ్జరీ హెలికాప్టర్ను కొనబోతుంది, హై ఎండ్ ఉండేటువంటి సౌకర్యాలు ఉండేటువంటి హెలికాప్టర్ను కొనబోతుంది అనేటువంటి ఒక పెద్ద ఎత్తున ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. దాని కాస్ట్ కూడా నూట డెబ్బై ఆరు కోట్లు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసింది సోషల్ మీడియాలో. కానీ ఆయన వాడినటువంటి హెలికాప్టర్ ఆ రోజు మహానాడుకి వాడినటువంటి హెలికాప్టర్ బెంజి కంపెనీదే.
సౌకర్యాలు కూడా బాగున్నాయి. దాని కాస్ట్ వచ్చేసి డెబ్బై ఆరు కోట్ల రూపాయలు సుమారుగా. మరి ఆ హెలికాప్టర్ను కొనాలా వద్దా అనేది నిర్ధారించాల్సింది చంద్రబాబు నాయుడు గారు కాదు, కమిటీ, టెక్నికల్ కమిటీ నిర్ణయించాలి. టెక్నికల్ కమిటీ నిర్ణయించిన తర్వాత అప్పుడు దాన్ని కొనుగోలు చేస్తారు. ఇప్పుడున్నటువంటి హెలికాప్టర్ అసలు పనిచేస్తుందా లేదా, ఎంతకాలం పనిచేస్తుంది, టెక్నికల్ సమస్యలు ఏమేమి ఉన్నాయి, దీన్ని కంటిన్యూ చేయొచ్చా, కంటిన్యూ చేస్తే వచ్చేటువంటి ప్రమాదం ఏంటి, ఇప్పటికే దానికి సంబంధించిన సర్వీసులు ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి అంటూ ఉన్నారు. సో రెంట్కి తీసుకుంటే కనుక గంటకు మూడు లక్షల రూపాయల దాకా ఉంటుంది బయట రెంట్కి తీసుకుంటే. సుమారుగా కొంచెం మంచి ఫిట్నెస్ ఉండేటువంటి హెలికాప్టర్, కొంచెం సౌకర్యవంతమైనటువంటి హెలికాప్టర్ తీసుకోవాలంటే దాదాపు గంటకు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి హెలికాప్టర్నే వాడాలా, దాన్నే రిపేర్ చేసుకుని వాడాలా, దాని మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, దాని నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు కష్టతరమైనటువంటివి ఏమున్నాయి, ఇవన్నీ కూడా కమిటీ నిర్ధారించాలి. ఏవియేషన్ నుంచి, పౌర విమానయాన శాఖ నుంచి ఒక ప్రతినిధి వస్తారు. ఒక ప్రతినిధి రావడంతో పాటు టెక్నికల్ సిబ్బంది కూడా వస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని మార్చాలని చెప్పి రికమెండ్ చేస్తున్నారు. ఎందుకంటే తరచూ విమాన ప్రమాదాలు మనం చూస్తున్నాం, హెలికాప్టర్ ప్రమాదాలు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆకాశ మార్గాన అవి వెళ్తూ ఉంటాయి. రోడ్డు మార్గాన వెళ్ళేటువంటివి అయితే ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగినప్పటికీ కూడా ప్రాణ నష్టం ఉండదు. కానీ ఆకాశ మార్గంలో వెళ్ళేటువంటివి ఒకవేళ ప్రమాదానికి గురైతే కనుక ప్రాణ నష్టం ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు ఫిట్నెస్గా ఉండాలి హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ, పౌర విమానాలు. సో ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టరు ఖచ్చితంగా ఫిట్నెస్ లేదు అనే దానికి ఉదాహరణ ఇప్పుడు తిరుపతిలో టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఆగిపోవటమే ఉదాహరణగా తీసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి హెలికాప్టర్ని వాడాలా వద్దా, కొత్తది కొనాల్సిన అవసరం ఉందా లేదా అనే దాని మీద నివేదికని ఇమీడియట్గా ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు డీజీపీ ఆర్డర్ చేశారు ఇంటెలిజెన్స్ విభాగానికి. మరి త్వరలోనే ఆ కమిటీ నివేదికని బేస్ చేసుకొని హెలికాప్టర్ను వాడటమా, కొత్త హెలికాప్టర్ను తెప్పించటమా అనేది నిర్ణయిస్తారు. కాకపోతే యాక్చువల్గా ఇవాళ తిరుపతిలో సాంకేతిక సమస్య ఆ హెలికాప్టర్ రావడంతో వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ ఆందోళనకు గురయ్యారు. ఇదేం ఫస్ట్ టైం కాదు సాంకేతిక సమస్య రావడం హెలికాప్టర్కి. చంద్రబాబు నాయుడు గారు ప్రయాణించేటువంటి హెలికాప్టర్లకి దాదాపుగా మూడు నాలుగు సార్లు ఎలక్షన్ ముందు కూడా వచ్చాయి, ఎలక్షన్ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా సాంకేతిక సమస్యలు హెలికాప్టర్లు వచ్చాయి. సరే, ఎలక్షన్ ముందు అయితే ఆయన ప్రైవేటు హెలికాప్టర్ వాడారు, బట్ ఇప్పుడు ప్రభుత్వ హెలికాప్టరు, మరి ఈ ప్రభుత్వ హెలికాప్టర్ కూడా ఇలానే ఉంటే రేపు రాబోయేటువంటి రోజుల్లో జిల్లాల పర్యటనకు వెళ్తారు ఆయన. ఈ జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు రోజు వాడాల్సి వస్తుంది హెలికాప్టర్. మరి సాంకేతిక సమస్య ఉంటే ఏంటి పరిస్థితి? అప్పుడు జరగరాని జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు?
అధికారులు బాధ్యత వహించాలి కదా, దీనికి సంబంధించినటువంటి కమిటీ నివేదిక ఇవ్వాలి కదా ఇమీడియట్గా. ఇరవై మూడో తారీఖు నుంచి చంద్రబాబు నాయుడు గారు జిల్లాల పర్యటనకి వెళ్తున్నారు. ఈ లోపుగా హెలికాప్టర్ని కొత్తది కొనుగోలు చేయటమా, ఉన్నదాన్ని రిపేర్ చేసే సాంకేతిక సమస్యలు రాకుండా చేయటమా, ఏదో ఒకటి నిర్ధారణ అయితే చేయాలి కదా. ఈ నిర్లక్ష్యం ఎందుకు అనేది డీజీపీ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. రిపోర్ట్ కూడా ఇమీడియట్గా ఆయన ఆర్డర్ చేశారు ఇవ్వమని చెప్పి. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హెలికాప్టర్ని చంద్రబాబు నాయుడు గారు వాడాలా ఉన్నదాన్ని, లేదా కొత్తది కొనాలా, దీని మీద ఒక పెద్ద చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో ఇదేదో జలసాల కోసం విలాసాల కోసం అని చెప్పి వాళ్ళు ట్రోల్ చేస్తుంది, వాళ్ళ సంబంధించినటువంటి వింగ్స్. బట్ వాస్తవ పరిస్థితి ఏంటి అనే దాని మీద మీకు సమాచారం ఉంటే కనుక తెలియజేయచ్చు. Thank you.